నీకు ఈరోజు విశ్వం నుంచి ఒక పవిత్ర సంకేతం వచ్చింది. ఇప్పుడు నువ్వు ఈ మాటలు వింటున్నావు కదా, అంటే నువ్వు ఎంపిక చేయబడ్డావు. నీ ఆత్మ ఎంతో నిర్మలంగా ఉంది. నీ కర్మలు పవిత్రంగా ఉన్నాయి. ఇక నీ మంచి కర్మలకు దివ్యమైన ఫలం నీ జీవితంలోకి దిగబోతోంది. నీకు వ్యతిరేకంగా ఉన్నవాళ్లు, నీ మార్గంలో అడ్డుగా నిలిచినవాళ్లు, ఇక వాళ్లకు తమ కర్మల ఫలితం దొరుకుతుంది. ఎందుకంటే నీ విజయం యొక్క సమయం వచ్చేసింది. ఆ తేదీ ఇప్పటికే దాటిపోయింది. విశ్వం నీ పక్షాన నిర్ణయం తీసుకున్నా ఆ తేదీ ఇక నీ కలలు నిజం కానున్నాయి. మూసి ఉన్న ప్రతి తలుపు తెరుచుకుంటుంది. నీ జీవితం కొత్త వెలుగుతో నిండిపోతుంది. విశ్వం చెబుతోంది, నేను నీకోసం దారులు తెరుస్తున్నాను. నువ్విప్పుడు ఒకేసారి అనేక ఆనందాలను ఆకర్షిస్తున్నావు. నీ జీవితంలో ఒక చాలా పెద్ద నిర్ణయం జరగబోతోంది. ఒక అలాంటి మలుపు. అక్కడి నుంచి అన్నీ నీ పక్షాన మారిపోతాయి. నీవు ఎన్నాళ్లుగా గుండెలో దాచుకున్న ఆ కోరికలు ఇక క్రమంగా నెరవేరబోతున్నాయి. నిన్ను ఆపి ఉంచిన అడ్డంకులను నేను నీ జీవితం నుంచి తొలగిస్తాను. నీ చుట్టూ దివ్యశక్తులు చైతన్యంగా ఉన్నాయి. అవి నిన్ను మార్గదర్శనం చేస్తున్నాయి. నీలో శాంతి, ఆత్మవిశ్వాసం, ఆనందాన్ని నింపుతున్నాయి. నీ మనసు ఇప్పుడు ప్రఫుల్లంగా మారబోతోంది. ఎందుకంటే విజయకిరణాలు నీ జీవితంలోకి దిగుతున్నాయి. ప్రియమైన ఆత్మ, ఇక నీ ప్రతి పనిలో విజయం ఖాయం. క్రమంగా నీ ప్రతి కోరిక, ప్రతి కల నెరవేరే దిశలో పయనిస్తుంది. నీవు నిన్ను పరమపిత పరమేశ్వరుని చేతుల్లో అప్పగించావు. ఒక మనిషి తన జీవితాన్ని దైవం చేతుల్లో పెట్టినప్పుడు విశ్వం స్వయంగా అతని కోసం దారులు తయారు చేస్తుంది. ఇక నీవు నిరంతర విజయ తలుపులు చూస్తావు. ఒక్కొక్క చిరంజీవి అద్భుతం నీ జీవితంలో ప్రత్యక్షమవుతుంది. నీవు ధన్యుడివి. నీలోని భక్తి, నీ ఓర్పు ఇప్పుడు నీ అతిపెద్ద ఆశీర్వాదంగా మారబోతున్నాయి. జీవితంలో ప్రతి రంగంలో నీవు ముందుకు సాగుతావు. నీవు కేవలం ఒక వ్యక్తి మాత్రమే కాదు, ఒక శక్తివి, ఒక వెలుగువి. ఆ వెలుగు అన్ని దిక్కులా వ్యాపిస్తోంది. ఒక అదృశ్య శక్తి నీతో ప్రతి క్షణం పనిచేస్తోంది. ప్రతి మలుపులో నిన్ను పట్టుకుని ఎత్తైన శిఖరాలకు చేరుస్తోంది. నీవు ఊహించిన ఆగమ్యం ఇప్పుడు చాలా దగ్గరలో ఉంది. అందుకే భయపడకు. పరమపిత పరమేశ్వరుడు స్వయంగా నీతో ఉన్నాడు. గుర్తుంచుకో, నీవు అడుగుపెట్టిన ఈ దారి నేరుగా గమ్యం వైపే వెళ్తుంది. స్వయంగా విశ్వం నిన్ను ఈ సందేశం వినేవా ఎంచుకుంది. అంటే నీవు అత్యంత అదృష్టవంతుడివి.
ఇవి కేవలం యాదృచ్ఛికం కాదు, ఒక దివ్య ప్రణాళిక. నీవు చాలా దూరం వెళతావు, ఎందుకంటే నీ ప్రయత్నాలు నిజాయితీతో నిండినవి. నీ మనసు పవిత్రం, నీ కర్మలు ఉజ్వలంగా ఉన్నాయి. ప్రియమైనవాడా, ఇక నీ జీవితంలో శుభవార్తలు రాబోతున్నాయి. ఆ శుభవార్త తలుపు తట్టబోతోంది. నీకు కొన్ని దివ్యశక్తులు లభించబోతున్నాయి. కొన్ని బహుమతులు వస్తాయి. అవి నీ భాగ్యాన్నే మార్చేస్తాయి. నీ గౌరవం పెరుగుతుంది, నీ పేరు పెరుగుతుంది, నీ పనులు గొండులు దూరదూరాల్లో వినిపిస్తాయి. విజయం ఇక నీ రెండో పేరుగా మారబోతోంది. ఈ సందేశం నీ గుండెను తాకిందంటే దీన్ని లైక్ చేయి, విశ్వాసంతో ఉండు, ఈ దివ్యయాత్రలో భాగమవ్వు, ఎందుకంటే విశ్వం నీకోసం పనిచేస్తోంది. తదుపరి సందేశం నీ జీవితాన్ని ఎప్పటికీ మార్చేస్తుందేమో. నా ప్రియమైనవాడా, నీ గుండె లోతుల్లో ఉన్న ఆ కోరిక ఇక నెరవేరబోతోంది. ఈరోజు విశ్వం నీ పిలుపు విన్నది. నేనా కోరిక నెరవేర్చేందుకు వచ్చాను. ఈ క్షణంలో నీవు ధనం, ప్రేమ, శాంతి, విజయాన్ని నీవైపు ఆకర్షిస్తున్నావు. నీవు ఈ సందేశం వింటున్నంతసేపు నీ మనసు శాంతితో నిండిపోతోంది. ఆ బాధ, ఆ సందేహం, ఆ అడ్డంకులు ఇక ఒక్కొక్కటిగా తొలగిపోతున్నాయి. నీ భాగ్యం ఇప్పుడు మారేందుకు సిద్ధంగా ఉంది. స్వయంగా పరమపిత పరమేశ్వరుడు తన బంగారు కలంతో నీ కొత్త భాగ్యాన్ని రాస్తున్నాడు. నీవెప్పుడు ఊహించని అద్భుతాలు ఇక నీతో జరగబోతున్నాయి. ప్రతి గందరగోళం ఇప్పుడు సరిచేయబడుతోంది. ప్రతి కష్టం యొక్క అంతం సమీపిస్తోంది. నీ జీవితం ఇప్పుడు మోక్షం మార్గంలో ఉంది. అలాంటి మార్గం నిన్ను చాలా దూరం, చాలా ఎత్తుకు తీసుకెళ్తుంది. ఒక అలాంటి సమయం వచ్చేసింది. నీ జీవితంలో ఆ పెద్ద బాధ ముగిసిపోతుంది. ఆ బాధ స్థానంలో సుఖం యొక్క కొత్త అధ్యాయాలు తెరుచుకుంటాయి. భయపడకు, ఇక ఎవరూ నిన్ను ఆపలేరు. నీ జీవితంలో నా చీకటి రాత్రిక ముగిసిపోతుంది. కొత్త ప్రకాశవంతమైన సంతోషకరమైన ఉదయం నీ తలుపు తట్టబోతోంది. అవసరం కంటే ఎక్కువ ఆనందాలు, తృప్తి, విజయం నీ వైపు వస్తున్నాయి. నీ జీవితంలోని ప్రతి
కొరత, ప్రతి సమస్య ఇప్పుడు దైవం స్వయంగా తొలగిస్తున్నాడు. ఇప్పుడు అన్నీ సరిగ్గా జరుగుతున్నాయి. నీవింతకంటే బలంగా, ఎత్తుగా, మరింత ప్రకాశవంతంగా మారబోతున్నావు. నా ప్రియమైనవాడా, రాబోయే 10 రోజులు నీ జీవితంలో అతి ముఖ్యమైన రోజులుగా నిలుస్తాయి. ఈ రోజుల్లో నీ ప్రతి అడుగు నేరుగా విజయం వైపు వెళుతుంది. నీవు ఈ సందేశం వింటున్నావు. ఇది యాదృచ్ఛికం కాదు. ఇది విశ్వం నీ పక్షంగా పనిచేస్తున్నట్టు నిదర్శనం. నీ ఆనందాలు ఇప్పుడు నీ వైపు పరుగులు పెడుతున్నాయి. నీవు ఎప్పుడూ ఊహించిన దానికంటే ఎక్కువ. ప్రతి పనిలో విజయం నీతో ఉంటుంది. ప్రతి కష్టం ఇప్పుడు నీ ముందు వంగుతుంది. ఇంతకు ముందు నీలో లేని ఆ గుణం ఇప్పుడు మేలుకొనబోతోంది. నీవు మరింత ప్రకాశవంతమైన ఆత్మగా మారుతున్నావు. ఇప్పుడు నీలో ఆ దివ్య శక్తి మేలుకొన్నది.
అది నిన్ను మార్గదర్శనం చేస్తుంది, ప్రతి చెడు నుంచి కాపాడుతుంది, నీ చుట్టూ రక్షణ కవచం ఏర్పరుస్తుంది. నీ జీవితంలో సమతుల్యతను కాపాడు, ఎందుకంటే సానుకూల శక్తులు ఇప్పుడు నీతో లోతుగా అనుసంధానమవుతున్నాయి. జీవితం ఇప్పుడు కొత్త దిశలో పయనిస్తోంది, కొత్త వెలుగు, కొత్త ఆశ, కొత్త అవకాశాలతో. ఆ కష్టమైన రాత్రి ఇప్పటికే ముగిసిపోయింది. కొత్త ఉదయం నిన్ను ఆహ్వానిస్తోంది. నీ జీవితంలోని బాధలు ముగిసిపోయాయి. ఇక నీవు ఎత్తైన శిఖరాలకు చేరుకుంటావు. అక్కడ కేవలం వెలుగు మాత్రమే, శాంతి మాత్రమే, దైవ ప్రేమ మాత్రమే ఉంటుంది. నా ప్రియమైన వాడా, రాబోయే 10 రోజులు నీ జీవితంలో అతి ముఖ్యమైనవిగా నిలుస్తాయి. ఈరోజు భాగ్యం నీ పక్షంగా నిలబడింది. నీవు ఏ అడుగు వేసినా నిన్ను ఆ గమ్యం వైపు తీసుకెళ్తుంది. నీవు ఈ సందేశం వింటున్నావు. ఇది కేవలం యాదృచ్ఛికం కాదు, ఇది విశ్వం యొక్క సంకేతం. నీ మంచి రోజులు ఇప్పుడు ప్రారంభమయ్యాయి. ఇంతవరకు కష్టమనిపించిన పనులు, అసాధ్యమనిపించిన కలలు, వాటిలోనే ఇక నీకు విజయం లభిస్తుంది. నీలో ఇంకా నీకు తెలియని కొన్ని దివ్యగుణాలు దాగి ఉన్నాయి. కానీ ఇప్పుడు ఆ గుణాలు మేలుకొనే సమయం వచ్చేసింది. నష్టం యొక్క కాలం ముగిసిపోయింది. ఇక అన్ని దిక్కుల నుంచి లాభం, అవకాశాలు వస్తాయి. నీ చుట్టూ శక్తి మార్పు జరుగుతోంది. నీ స్థితి, నీ స్థానం, నీ జీవితం అన్నీ ఉన్నతి వైపు పయనిస్తున్నాయి. నీవు పవిత్ర ఆత్మవి. ఇంతవరకు నీ జీవితంలో లేని ఆ వస్తువులు ఇక నీకు లభించబోతున్నాయి. కేవలం నీ అడుగులు ఆపకు. నీవు చాలా దూరం వెళ్ళబోతున్నావు. సమతుల్యత కాపాడు. సానుకూల శక్తులు నీతో కలవడానికి ఆతురతగా ఉన్నాయి. విజయం నీ పేరుతో నమోదవుతోంది. ఈ దివ్య సందేశం నీ జీవితాన్ని పూర్తిగా మార్చబోతోంది. త్వరలోనే నీ విజయ జెండా అన్ని దిక్కులా రెపరెపలాడుతోంది. ధనం, గౌరవం, ఆదరం నీ జీవితంలో ప్రవాహంగా వస్తాయి. చూడు నా ప్రియమైనవాడా, ఇప్పుడు సమయం నీ పక్షాన తిరిగింది. ఆనందాల గాలులు నీవైపు వీస్తున్నాయి. నీవు ఎప్పుడో కలలు కన్నా ఆ జీవితాన్ని జీవించబోతున్నావు. పరమపిత పరమేశ్వరుడు స్వయంగా నీ చేయి పట్టుకున్నాడు. అందుకే ఏమీ ఆందోళన చెందకు. ధన కొరత ఇక నీ జీవితాన్నించి తొలగిపోతుంది. ఎందుకంటే సమృద్ధి సముద్రం నీ తలుపు తట్టబోతోంది. రాబోయే రోజుల్లో నీకు ఒక పెద్ద శుభవార్త వస్తుంది. అది నీ జీవిత దిశనే మార్చేస్తుంది. జీవితం అకస్మాత్తుగా వెలుగుతో నిండిపోతుంది. భాగ్య మార్పు ఖాయం. విశ్వం నీకోసం అద్భుతమైన ప్రణాళికలు రచించింది. నీవు వాటిలో పూర్తిగా విజయం సాధిస్తావు. ఎవరో ఒకరు నిన్ను ప్రేమిస్తున్నారు, నీకు సహాయం చేస్తున్నారు, నీవు మరింత ముందుకు సాగాలని కోరుకుంటున్నారు. ఆ దివ్య చేతిని గట్టిగా పట్టుకో, ఎందుకంటే అదే నిన్ను ఆ ఎత్తుకు చేరుస్తుంది. అక్కడ నీ జీవితం సుఖం, గౌరవం, విజయంతో నిండిపోతుంది. నీ వల్ల నీ కుటుంబ భాగ్యం కూడా మేలుకుంటుంది. నీకు అందరి ప్రేమ, గౌరవం, ఆశీస్సులు లభిస్తాయి. నా ప్రియమైన వాడా, నీ గ్రహాలు, నీ నక్షత్రాలు ఇప్పుడు నీకు అనుకూలంగా ఉన్నాయి. అందుకే ప్రతి అడుగు ఆత్మవిశ్వాసంతో వేయి. నీ భాగ్యం నిజంగానే మారుతుంది. ఈ మార్పును నీవు అనుభవిస్తున్నావా?
నా ప్రియమైన వాడా, నీవు ఇప్పుడు ఆ దివ్య స్థాయికి చేరుకున్నావు. అక్కడ జీవితంలోని మూసి ఉన్న అన్ని తలుపులు తెరుచుకుంటాయి. ఇంతకుముందు అసాధ్యంగా కనిపించిన పనులు ఇక నీకు విజయ తలుపులు తెరుస్తాయి. నీ జీవితంలో ధనం, సంపద, వైభవం ఎప్పటికీ కొరత ఉండదు. నాలుగు దిక్కుల నుంచి ధనవర్షం కురుస్తుంది. ఇంతకుముందు నిన్ను కలవరపరిచిన మాటలు, కఠినంగా అనిపించిన శబ్దాలు ఇక నీకు మధురంగా అనిపిస్తాయి. నీ జీవితంలో ప్రేమ వర్షం కురుస్తుంది. పరమపిత పరమేశ్వరుడు స్వయంగా నీ చేయి పట్టుకున్నాడు. నీవు నడిచే ఈ దారి
బంగారు దారి, వెలుగులతో నిండినది. నీ భవిష్యత్తు అత్యంత ప్రకాశవంతం. అందుకే ఇప్పుడు వెనక్కి తిరిగి చూడకు, పాత బాధలు గుర్తు చేసుకోకు. కష్టమైన ఆ కాలం ఇప్పటికే మారిపోయింది. నీ భాగ్యం ఇప్పుడు మళ్లీ రాయబడుతోంది. ఒక కొత్త దిశలో ప్రతి అడుగు నీకు ఆశీర్వాదమిస్తుంది. నా ప్రియమైనవాడా, నీవు ఇప్పుడు సుఖం, విజయం యొక్క ఆ యాత్రలో అడుగుపెట్టావు. దాన్ని స్వయంగా దైవం నిర్ణయించాడు. పరమాత్మ నీకోసం చాలా ఉంచాడు. కేవలం ఓపిక పట్టు. సమయం రాగానే ఆ బహుమతులన్నీ నీ పాదాల చెంత అలంకరించబడతాయి. నీ ప్రతి నిర్ణయంలో ఇక దివ్యత్వం మార్గదర్శనం చేస్తుంది. అందుకే ప్రతి అడుగును విశ్వాసంతో, సానుకూలతతో వేయి. ఎందుకంటే చాలా పెద్ద విజయం నిన్ను ఎదురుచూస్తోంది. నీ జీవితంలో ఆ అపూర్ణ కల ఇప్పటి వరకు కేవలం ఊహలోనే ఉన్నది, ఇక నిజమవుతోంది. ఒక ప్రత్యేక వ్యక్తి, ఒక నిజమైన స్నేహితుడు అకస్మాత్తుగా నీ జీవితంలోకి వస్తాడు. ఆ రాక నీకు అత్యంత శుభంగా ఉంటుంది. ఏళ్లుగా అపూర్ణంగా ఉన్న పని ఇక పూర్తి వైపు సాగుతోంది. నా బిడ్డ, చాలా త్వరలో నీవు ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. ఆ ఒక్క అడుగు నిన్ను నేరుగా గమ్యం వైపు చేరుస్తుంది. నీకోసం దివ్య తలుపులు తెరుచుకుంటున్నాయి. నీవు పవిత్ర ఆత్మవి. నీలో ఆ శక్తి ఉంది. ప్రతి కష్టాన్ని అవకాశంగా మార్చే శక్తి. ఇక సుఖం కురుస్తుంది, ధనం కురుస్తుంది, వైభవం నీ జీవితంలో స్థిరంగా నిలుస్తుంది. ప్రతి సమస్య ఒక్కొక్కటిగా ముగిసిపోతుంది. శుభవార్త నీ తలుపు తట్టబోతోంది. చూడు నా ప్రియమైనవాడా, ఈ ఆగస్టు నెల నీకోసం చాలా ప్రత్యేకం. ఈ నెల నీకు నాలుగింటల ఫలితం ఇస్తుంది. నీ అదృష్టం ఇప్పుడు ఆ బిందువు వద్ద ఉంది. అక్కడ నుంచి అన్నీ పైకి ఎగురుతాయి. నీ వల్ల నీ కుటుంబ సభ్యుల భాగ్యం కూడా మేలుకొంటుంది. ఇంతవరకు చూసిన కొరతలు, పోరాటాలు, అభావాలు ఇక సంపద సమృద్ధిగా మారబోతున్నాయి. నవ్వు, ఎందుకంటే ఒక చాలా శుభవార్త నీ జీవితంలోకి ప్రవేశించబోతోంది. విశ్వం ఈ సమయంలో నీ పక్షంగా పనిచేస్తోంది. నీకు నీ విజయానికి మధ్య ఇక ఎటువంటి అడ్డంకులు లేవు. ప్రేమ, శాంతి, సంపద స్థిరంగా నీ జీవితంలో నివసిస్తాయి. నా ప్రియమైనవాడా, ఇప్పుడు సమయం వచ్చేసింది తల ఎట్టుకుని ఈ కొత్త ఉదయాన్ని ఆలింగనం చేసుకోవడానికి. ఈ జీవితం నిజంగా నీ సొంత మినుకుమణి అద్భుతంగా మారబోతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.